హాయ్ మేడం, మీ పేరు?
నా పేరు కావ్య.
ఓకే కావ్య గారు, మీరు కూడా జాబ్ చేస్తున్నారు కాబట్టి ఆ, మీ ఐడి చూస్తేనే అర్థమైపోతుంది మీరు కూడా ఒక సాఫ్ట్వేర్ కాబట్టి. సో ఇప్పుడు సాఫ్ట్వేర్లో చాలా మందిని తీసేస్తున్నారు కాబట్టి ఆ, దీని అంతటికి రీజన్ ఏమనుకుంటున్నారు మీరు?
అంటే మేబీ వాళ్ళు బ్యాక్ డోర్ నుంచి రావచ్చు, ఆర్ ఎల్స్ ప్రాజెక్ట్స్ లేక, సో అలా
ఓకే.
వర్క్ టార్గెట్స్ రీచ్ అవ్వకపోతే, ప్రొడక్షన్ రీచ్ అవ్వకపోతే, సో దానివల్ల కూడా.
అండ్ చాలా మందిని ఆ, ఇప్పుడు ఎంత ట్రై చేసినా కానీ జాబ్ రావట్లేదు కొందరికి. ఇప్పుడు ఒక్కసారి మీ ఈవెన్ మీ కంపెనీలో అయినా కానీ డ్రైవ్ పెడితే కొన్ని వేల మంది వస్తూ ఉన్నారు. అంటే అంతమంది జాబ్స్ లేకుండా ఫ్రెషర్స్ చాలా మంది ఉన్నారు కాబట్టి వాళ్ళ పరిస్థితి ఏమనుకుంటున్నారు మీరు?
యాక్చువల్గా మార్కెట్ అయితే డౌనే ఉంది ఇప్పుడు. సో ఆపర్చునిటీస్ లేవు ఎక్కువ. లైక్ చాలామంది మా కంపెనీలో కూడా ఫ్రెషర్స్ తీసుకుంటున్నారు, but all of a sudden వాళ్ళకు కూడా డిఫరెంట్ సాఫ్ట్వేర్స్ అవన్నీ ఇచ్చేసరికి వాళ్ళకు కూడా బర్డెన్ అవుతుంది. యాజ్ అ ఫ్రెషర్ వాళ్ళకి తెలీదు లైక్ సాఫ్ట్వేర్ అండ్ ఆల్ కొంచెం నేర్పాలి, బట్ వాళ్ళకు కూడా టార్గెట్స్ అండ్ ఇచ్చేసరికి కొంచెం వాళ్ళకు కూడా బర్డెన్ అవుతుంది. అండ్ మోస్ట్లీ చాలామంది ఇప్పుడు కంపెనీస్లో ఫ్రెషర్స్నే తీసుకుంటున్నారు, సో that experience వాళ్ళకి ఇచ్చే శాల వాళ్ళకి శాలరీస్ కొంచెం తక్కువ చేసి ఫ్రెషర్స్కి తక్కువ శాలరీలో ఎక్కువ పని చేయించుకుంటున్నారు.
ఓకే.
సో అలా అలా బేసికల్గా ఫ్యూ మేనేజ్మెంట్ కొన్ని కొన్ని కంపెనీస్లో మేనేజ్మెంట్ అలా డిసైడ్ చేస్తున్నారు.
ఇప్పుడు ఎవరినైతే తీసేశారో ఆ, వారికి కూడా ఇప్పుడు జాబ్ దొరకడం చాలా కష్టంగా ఉంది కాబట్టి అంటే దీని గురించి కూడా మీరు ఏమనుకుంటున్నారు, ఎలా ఉంది
మార్కెట్ అయితే చాలా కష్టంగా ఉంది, ఆపర్చునిటీస్ అయితే ఎక్కువ లేదు. సో అదే ఇంకా.
అంటే ఇండియాకి ఎక్కువ ప్రాజెక్టులు రావట్లేదు అంటారా, లేకపోతే ఈ ప్రాజెక్ట్స్ రావ రాకపోవడం వలన, లేకపోతే ఏఐ ప్రభావం ఏమైనా సాఫ్ట్వేర్కి తగిలిందంటారా?
యా, ప్రాజెక్ట్స్ వస్తున్నాయి ఫ్యూ, కొన్ని కంపెనీస్కి వస్తాయి, కొన్ని కంపెనీస్కి రావు. ప్రాజెక్ట్స్ లేకపోతేనే బేసికల్గా ఇలా జాబ్ you know రా ఇష్యూ అవుతుంది. లైక్ అందుకనే చాలామంది లైక్ జాబ్లెస్.
సో టీసీ టీసీఎస్ లాంటి కంపెనీలోనే కొన్ని వందల వేల మందిని తీసేస్తుంటే మరి ఇంకా చాలా కంపెనీస్ ఉన్నాయి కదా, సో మరి అలా ఆ, వాళ్ళ పరిస్థితి ఏంటి?
యా, అదే టీసీఎస్ లాంటి బిగ్ కంపెనీ వాళ్ళే ఆపర్చునిటీస్ లేకుండా లైక్ ఇలా తీసేస్తున్నారు. సో లైక్ చూడాలి, లైక్ అందరూ
మరి ఇది ఇ- ఇలానే ఉంటే రాబోయే రోజుల్లో ఇంకా ప్రభావం ఏ విధంగా ఉండబోతుంది అనుకుంటున్నారు?
చాలా డిఫికల్ట్, చాలా డిఫికల్ట్ అవుతుంది. లైక్ చాలా మంది జాబ్లెస్ ఉంటారు. ఇంత మంచి చదువుకొని ఎంబీఏస్ చేసి ఎంఎస్ నుంచి అక్కడ కూడా చదువుకొని వచ్చి మళ్ళీ బ్యాక్ వాళ్ళు ఇలా జాబ్లెస్ ఉండడం is you know చాలా కష్టమే. అండ్ బయట ఒకవేళ వేరే ఇక్కడ కంపెనీలో రిజైన్ పెట్టి వేరే దానికి సర్చ్ చేసుకోవాలన్నా కానీ భయపడుతున్నారు, because బయట జాబ్స్ లేవని ఇక్కడే ఇంకా కంటిన్యూ చేస్తున్నారు. లైక్
అంటే అదే మన ఓన్లీ హైదరాబాద్లోనే కాదు, మనం ఓవరాల్ ఇండియాలో ఎక్కడ చూసుకున్నా కానీ ఇదే పరిస్థితి. సో దీని గురించి మీరు ఏమంటారు?
ఆపర్చునిటీస్ ఇవ్వాలి, లైక్ అదే ఏదో ఒకటి like government should take any decision like ఇంత uh, ఏదో ఒకటి ప్రాజెక్ట్స్ వచ్చేలాగా చేయాలి, లైక్ మాట్లాడి అండ్ ఆల్. సో అప్పుడు అందరికీ ఆపర్చునిటీస్ వచ్చి అందరు జాబ్లెస్ ఉన్న వాళ్ళు కూడా you know వాళ్ళు మంచిగా uh, చేసి స్ట్రెస్ఫుల్ లేకుండా వాళ్ళు చేసుకుంటారు. Because చాలా మంది ఇంకా జాబ్ హంటింగ్లోనే ఉన్నారు.
అవును, అంటే స్టడీ అయిపోయి ఒక టూ త్రీ ఇయర్స్ అయినా కానీ పాపం వాళ్ళు ఇంకా జాబ్ సర్చింగ్లోనే ఉన్నారు, బట్ జాబ్స్ మాత్రం రావట్లేదు.
సో
దీనికి రీజన్ ఏమనుకుంటున్నారు? అండ్ మీరు అన్నట్లు కూడా మార్కెట్ అయితే చాలా డౌన్ ఉంది. సో మరి రాబోయే రోజుల్లో ఇలానే డౌన్ ఉండబోతుందా, మరి ఎలా పెరగబోతుంది అనుకుంటున్నారు? అండ్ ఈ ఫ్రెషర్స్ పరిస్థితి ఏంటి?
ఫ్రెషర్స్కి అయితే నాకు ఎక్- నాకు తెలిసిన మటుకు ఫ్రెషర్స్కి ఇస్తున్నారు, ఆ వాళ్ళకి కూడా బాండ్ లాగా పెట్టి ఇస్తున్నారు. సో ఓకే, వాళ్ళకి వస్తున్నాయి jobs, but I don't think like ఇప్పుడు బీటెక్ చదివిన వాళ్ళకి వాళ్ళ ఫీల్డ్లోనే కంప్లీట్గా రావట్లేదు. ఎక్కడ జాబ్స్ ఉంటే అక్కడ సర్చ్ చేసుకుంటున్నారు. వాళ్ళు చదివింది ఒకటి, వాళ్ళు చేసే జాబ్స్ ఒకటి. అందరూ మోస్ట్లీ అలాగే ఉన్నారు. So I T and you know వాళ్ళు లైక్ గవర్నమెంట్ కానీ ఎవరన్నా బయట ప్రాజెక్ట్స్ తీసుకొని వచ్చి ఇక్కడ మనకి అందరికీ ఏదైనా ఆపర్చునిటీ ఇస్తే then it will be like nice.
Thank you.
Thank.
Hi bro.
Hi bro.
So చాలా మందిని IT నుంచి, సాఫ్ట్వేర్ నుంచి ఎక్కువ మందిని జాబ్లో నుంచి తీసేస్తున్నారని చెప్పేసి మనము సోషల్ మీడియాలో ఎక్కువ చూస్తూ ఉన్నాము. అండ్ రీసెంట్గా టీసీఎస్లో కూడా కొన్ని వందల మందిని అయితే తీసేయడం జరిగింది.
T C S, Infosys, Microsoft, Intel.
Yeah, so దీని గురించి మీరేమంటారు? రాబోయే రోజుల్లో మరి ఎఫెక్ట్ ఎఫెక్ట్ ఎలా ఉండబోతుంది అనుకుంటున్నారు?
So A I రావడం వల్ల అది చాలా ఎంప్లాయీస్కి ఎఫెక్ట్ పడుతుంది. సో దానివల్లనే ఎంప్లాయీస్కి అందరికీ చాలా ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. ప్రాజెక్ట్స్ కూడా ఆగిపోతున్నాయి. వచ్చిన ప్రాజెక్టులు కూడా ఏ ఏఐతో సంబంధం ఉండి జరగడం వల్ల ఫ్యూచర్లో కూడా IT recruitment అనేది చాలా తగ్గిపోద్ది.
అంటే ఇప్పుడు ఆ, చాలా మందిని కూడా తీసేయడం జరుగుతుంది కదా, వాళ్ళ పరిస్థితి ఎలా ఉంది అనుకుంటున్నారు?
ఇంకా వాళ్ళు ఏం లేదు, ఏం చేసి ఏం చేయడానికి కూడా లేదు. I mean next కంపెనీకి వెళ్ళినా కూడా మ్యాక్సిమం వాళ్ళు ఏఐతోనే కంపేర్ చేస్తున్నారు. సో మెయిన్గా ఏంటంటే హై హై శాలరీస్ ఉండ ఉన్న వాళ్ళు, మీడియం శాలరీ ఉన్న వాళ్ళు, సో కంపెనీ వాళ్ళకు ఎక్కువ శాలరీ పే చేసాం కాడికి ఫ్రెషర్స్ని తీసుకొని ఒక ఎక్స్పీరియన్స్ పర్సన్కి వచ్చిన శాలరీ ఇద్దరు ఫ్రెషర్స్ తీసుకుంటాడు కదా. సో దానివల్ల ఏ టూల్ రన్ చేసుకొని దానివల్ల వాళ్ళకి ఇంకా ఇంప్రూవ్మెంట్ పడుతుంది.
అవును.
మెయిన్గా మే మేజర్గా సీనియర్ ఇంజనీర్స్ వాళ్ళకి ఇంజనీర్స్ వాళ్ళకి మెయిన్గా ఎఫెక్ట్ పడే ఛాన్స్ ఉంది ఏఐ ప్రోగ్రామ్ వల్ల.
సో ఆయన ఇప్పుడు ఫ్రెషర్స్కి కూడా చాలా మందికి జాబ్స్ లేవు. ఒక్కసారి డ్రైవ్ పడితే కొన్ని వేల మంది అక్కడికి ఇంటర్వ్యూకి వెళ్తున్నారు కానీ వాళ్ళకి జాబ్స్ రావట్లేదు అని చెప్పేసి మనం చూస్తున్నాము. సో వాళ్ళ పరిస్థితి ఏంటి మరి, ఫ్రెషర్స్ పరిస్థితి?
సో రాను రంగంలో వచ్చేసి IT కానీ IT ఇప్పుడు ఏఐ వచ్చింది, రోబోటిక్స్ అలా రావడం వల్ల కూడా ఫ్రెషర్ తీసుకుంటున్నారు కానీ మ్యాక్సిమం అది ఆ కంపెనీలో ఉన్న రిక్రూట్మెంట్ బట్టి, అంటే ఎవరైనా రిజైన్ పెట్టినా లేదంటే ఏ ఏ టూల్ అనేది ఆ, తొందరగా ఇంప్లిమెంట్ అయినా అది ఫ్రెషర్స్కి బెనిఫిట్ లాగా ఉంటుంది. సీనియర్ సీనియర్ వాళ్ళకి సో వాళ్ళ యొక్క ఫ్యూచర్ అనేది చాలా ఇబ్బంది. ఫ్యూచర్లో అయితే ఏఐ రావడం వల్ల IT industry అయితే చ- చాలా పడిపోయే ప్రాబ్లం అయితే చాలా ఇంపాక్ట్ ఉంది.
సో మరి ఇది ఇలానే ఉంటే మరి రాబోయే రోజుల్లో ఎలా ఉంటుంది అనుకోవచ్చు బ్రో?
ఆ, రాబోయే రోజుల్లో అంటే IT industries అనేది జరగడం చాలా కష్టము. ఉండే కూడా ఎలా అంటే I mean ఒక ఫిఫ్టీ హండ్రెడ్ ఉన్న కంపెనీ ట్వంటీ మెంబర్స్ వరకే గెయిన్ తీసుకోగలదు. మిగతా థర్టీ మెంబర్స్ ఏ ఏ వచ్చిన టూల్ ద్వారా ఆ సాఫ్ట్వేర్ సాఫ్ట్వేర్ వల్ల వాళ్ళకి ఈజీగా అయిపోతుంది.
సో అంటే ఇది ఏఐ వల్లనే అనుకుంటున్నారా, లేదంటే ప్రాజెక్ట్స్ మన ఇండియాకి రావట్లేదా, లేకపోతే అంటే ఆ, మన కరోనా టైంలో కూడా కొందరు ఫేక్ పెట్టి బ్యాక్ ఎండ్లో వెళ్ళిన వాళ్ళని చూసాము, సో అలా కూడా తీసేస్తున్నారు అనుకోవచ్చా?
అవును, అది బ్యాక్గ్రౌండ్లో కరోనా వల్ల ఏంటంటే ఏంటంటే ఇప్పుడు ఒక ఫ్రెండ్ ఉన్నారు, వాళ్ళ ఫ్రెండ్ ఇంకొకరికి సపోర్ట్ చేయడం వల్ల సో ఆ, సో ఏదైనా కానీ ఏ సాఫ్ట్వేర్ అయినా సరే అలా సపోర్ట్ చేయడం వల్ల వాళ్ళు వాళ్ళే బ్యాక్గ్రౌండ్ ఇంటర్వ్యూస్ చేయడము, దాని తర్వాత వన్ ఆర్ టూ మంత్స్ వాళ్ళని ఫస్ట్లో వెళ్ళేసరికి బెంచ్ మీదకి మూవ్ చేస్తారు.
Proxy.
సో వాళ్ళ పర్ఫార్మెన్స్ చూస్తారు, అంటే వీళ్ళు ఫేక్ పెట్టుకుని వచ్చారా. సో కరోనా వల్ల మ్యా మ్యాక్సిమము ఒక fifty to sixty percent members fake పెట్టుకొని ఎంటర్ అవుతున్నారు. సో బాగా కష్టపడి పైకి వచ్చిన వాళ్ళకు లాభం ఉంది, కానీ ఏదో టైం పాస్ చేసి ఆ, వెళ్ళిపోదాము అనుకున్న వాళ్ళకి తీసేయడం జరిగింది I T industry I T industry.
Thank you bro.
Okay, thank you.
Hi bro, మీ పేరు?
Hi శ్రీనివాస్.
శ్రీనివాస్. సో బ్రో ఏంటంటే ఇప్పుడు ఐటీలో చాలా మందిని తీసేయడం మనమైతే చూస్తూ ఉన్నాం. మీరు కూడా ఒక జాబరే కాబట్టి, మీరు కూడా జాబ్ చేస్తున్నారు కాబట్టి మీలో మీ ఫ్రెండ్స్లో మీ కంపెనీలో కూడా ఎంతో మందిని అయితే తీసుంటారు. అంటే మీ కంపెనీలో కాకపోయినా కానీ మీ ఫ్రెండ్స్ కంపెనీలో కూడా చాలా మందిని అయితే తీసుంటారు. సో అంటే ఆ, ఇదంతా చూస్తుంటే మీకు ఏమనిపిస్తుంది, రాబోయే రోజుల్లో ఎలా ఉండబోతుంది సాఫ్ట్వేర్ అనుకుంటున్నారు?
ప్రజెంట్ అయితే కష్టమే బ్రో ఫ్యూచర్ అయితే.
ఉమ్.
అంటే అలానే అందరినీ ఏం కాదు కానీ కొంతవరకు ఎఫెక్ట్ పడుతుంది. ఏఐ ఏఐ వల్ల కూడా ఎఫెక్ట్ ఉంటుంది
ఉమ్. అంటే ఏఐ వల్ల కూడా దాన్ని కరెక్ట్ యూటిలైజ్ చేసుకుంటే దానివల్ల కూడా ఇంకా ప్రాజెక్ట్స్ వస్తాయేమో, అండ్ దానివల్ల కూడా కొంచెం జాబ్స్ పెరుగుతాయేమో అని కూడా అనుకోవచ్చు కదా, అంటే అలా కూడా ఉండొచ్చేమో కదా.
ఉండొచ్చు. కానీ ఏఐ వల్ల మ్యాన్ పవర్ అంత అవసరం ఉండదు కదా, తగ్గిపోతుంది కదా అట్లా.
ఉమ్. సో ఇప్పుడు ఆ, మీకు ఎప్పుడు జాబ్ వచ్చిందో తెలియదు కానీ మీరు ఇన్నంత ఇప్పుడు ఇన్నంత వరకు అయితే సో ఒక్కసారి ఇంటర్వ్యూకి వెళ్తే వాళ్ళ పరిస్థితి ఎలా ఉంది, ఫ్రెషర్స్ పరిస్థితి, వాళ్ళకి జాబ్స్ వస్తున్నాయా అంటే మీ తమ్ముళ్ళలో కానివ్వండి, మీ ఫ్రెండ్స్లో కానివ్వండి, మీకు తెలిసినంత వరకు.
నేను జాబ్ టూ ఇయర్స్ నుండి చేస్తున్నా.
ఉమ్.
ప్రజెంట్ రీసెంట్గా మా ప్రాసెస్ నుండి రిజైన్ చేసి వెళ్ళిన వారు వాళ్ళు వాళ్ళకి వాళ్ళకి కూడా ఇంకా వరకు చాలా కష్టమైంది.
ఉమ్.
వాళ్ళకి ఇంకా వేరే జాబ్లో కూడా ఇంకా వాళ్ళు జాయిన్ అవ్వలేదు,
యా. అంటే ఫ్రెషర్స్కే కాదు, ఒక్కసారి మనం రిజైన్ చేసినామంటే జాబ్ దొరకడం అనేది చాలా కష్టం అంటారు.
కష్టం ఎక్కువ చాలా మంది. టెన్ మెంబర్స్ వెళ్తే వాళ్ళకు ఇద్దరికే వచ్చింది మళ్ళీ.
ఉమ్. సో అసలు ఎలా ఉంది మరి పరిస్థితి ఐటీలో, అంటే ఆ తీసేయడం కానీ ఇప్పుడు రాబోయే రోజుల్లో మరి ఎలా ఉంటుంది అనుకుంటున్నారు మీరు?
అంతే.
ఇప్పుడైతే కష్టమే బ్రో. అంటే ఇప్పుడైతే ప్రజెంట్ నడుస్తుంది కానీ నిన్న టీసీఎస్ది కూడా ఇష్యూ, అది బాగా అసలు టీసీఎస్ అంటే ఒక గవర్నమెంట్ జాబ్లానే చూసిర్రు అందరూ, అలాంటిది అందరు షాక్ అవుతున్నారు.
ఉమ్. అవును, అదే అదే టీసీఎస్లో అంటే మ్యాక్సిమం అసలు తీసేయారు. అలాంటి టీసీఎస్లోనే తీసేశారంటే ఇంకా విప్రో, ఇన్ఫోసిస్ లాంటి, గూగుల్ లాంటి ఎన్నో కంపెనీస్ ఉన్నాయి కాబట్టి మరి అలాంటి కంపెనీస్ పరిస్థితి ఏంటి, వా- వాళ్ళలో ఆ, చేసే ఉద్యోగుల పరిస్థితి ఏంటి అనుకుంటున్నారు?
అదే బ్రో, ఇప్పుడు అందరికీ అయోమయంలో ఉన్నారు. అంటే ఎక్కడ మమ్మల్ని కూడా తీసేస్తారు అని అది కూడా ఉంది, కొంచెం కొంచెం ఉంది లోపల.
Thank you.
Thank you.